ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఎరుకలో జీవించాలి. ఎరుకలో జీవించాలి. గౌతమ బుద్ధుడు ప్రతి ఒక్కరిని అప్రమత్తతతో జీవించమని చెప్తారు. అది ఒకసారి కాదు, నిరంతరము అప్రమత్తతతో జీవించమని చెప్తారు. జాగరూకతతో జీవించమని చెప్తారు. అంటే ఏ పని చేసినా మనం ఎరుకతో జీవించాలి. ప్రతి పని ఆయన ఇంకా ఎరుకే మోక్షానికి మార్గం అన్నారు. మనం మోక్షం పొందాలి పొందాలి అనుకుంటాం కదా, ఆ మోక్షం పొందాలి అంటే ఎరుకతో ఉండాలి. ఎరుకతో ఎప్పుడైతే మనం ఉంటామో మోక్షానికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంది అంటారు. అంతేకాకుండా ఎరుక లేకుండా ఉండటమే మృత్యువుకు మార్గం అన్నారు. ఎరుక లేకపోవడం వల్ల మనం మృత్యువుకు దగ్గర అవుతున్నాం. అంటే మనకు మనమే ఆ మార్గానికి దగ్గర అవుతున్నాము అంటారు. అంటే ఇక్కడ ఎవరైతే ఎరుకలో జీవిస్తారో వాళ్ళు నిద్రించే వారిలో మేల్కొన్న వారుగా భావించమని. అంటే నిద్రపోతారు, కానీ ఆ నిద్రలో కూడా వాళ్ళు ఎరుకతో ఉండాలి. అలా ఆ ఎరుకతో ఉండాలి. నిద్రించే వారు కూడా మేలుకున్నవారు. నిద్రపోయినప్పుడు కూడా మేలుకొని ఉన్నప్పుడు మనం ఎలా అయితే ఉంటామో ఆ విధంగా నిద్రపోయేటప్పుడు కూడా ఎరుకతో ఉండాలి. మరి వాళ్ళు ఇంకా ఎట్లుండాలి అంటున్నాడంటే మొద్దు గుర్రాల్లా కాకుండా వేగంగా పరిగెత్తే గుర్రంలా తమ గమ్యాన్ని చేరుకోగలడానికి బుద్ధ భగవానుడు చెప్పారు. అంటే ఇక్కడ వేగంగా పరిగెత్తే గుర్రం ఎట్లా ఉంటుందో ఆ విధంగా వాళ్ళు పరిగెత్తగలగాలి. ఆ విధంగా బుద్ధ భగవానుడు మనకు ఈ జ్ఞానాన్ని అందిస్తారు. అందుకే మనం అనుక్షణం ఎరుకతో జీవించటానికి ప్రయత్నం చేయాలి. అంటే మనం నిజంగా ప్రతిరోజు ఎరుకతో జీవిస్తున్నామా అంటే ఎరుకతో కొన్ని కొన్ని సందర్భాల్లో జీవిస్తాము, కొన్ని సందర్భాల్లో జీవించము. అంటే మనం ఏ పని చేసినా, ఏం మాట్లాడినా, ఏం ఆలోచించినా ప్రతిదీ ఎరుకతో చేయమంటున్నాడు. ఇప్పుడు ఎరుక అంటే ఏంటి అంటే గమనించే దాన్ని గమనించడమే ఎరుక.
ఎరుక అంటే గమనించే దాన్ని గమనించడమే ఎరుక అంటున్నారు. ఉదాహరణకు మీకు దీనికి ఎట్లా అంటే, మనం ఫస్ట్ ఫస్ట్ ఏదైనా ఒక కొత్త పని నేర్చుకుంటున్నాం, ఒక వంట నేర్చుకుంటున్నాం అనుకోండి. వంట నేర్చుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా నేర్చుకుంటాం. ఎగ్జాంపుల్, పొయ్యి ముట్టినికి రాదు ఎవరికైనా చిన్న ఫస్ట్లో. అంటే ఆ పొయ్యి ముట్టించడానికి ఎంతో జాగ్రత్తగా దాన్ని ఆన్ చేసి ముట్టించడానికి మనం నేర్చుకుంటాం. ఆ పొయ్యి ముట్టించడానికి ఎరుకతో మొదట్లో ఎలా నేర్చుకుంటామో ఆ విధంగా మనం ప్రతిరోజు నిత్య జీవితంలో అలవర్చుకోవాలి, ఆ ఎరుక అనేది అలవర్చుకోవాలి. కానీ మానవునికున్న ఒక బుద్ధి ఏంటి అంటే ఎరుకతో ఉండడు, ఉండకుండా ఎప్పుడు గతం గురించి ఆలోచించడమో భవిష్యత్తు గురించి ఆలోచించడమో జరుగుతుంది. అలా ఆలోచించడం వల్ల ఉన్న సమయాన్ని, ఉన్న జీవితాన్ని కోల్పోతాడు. మరి గతం గురించి ఆలోచించి భవిష్యత్తు గురించి ఆలోచించి తను ఏమన్నా అభివృద్ధిలోకి వస్తాడా అంటే అలా లేదు. అది వృధా చేసుకుంటాడు, ప్రస్తుత జీవితాన్ని కూడా వృధా చేసుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఒక మాటలు రాని పిల్లవాడు మాట నేర్చుకునేప్పుడు ఎంత జాగ్రత్తగా ఆ మాటను పలకడానికి చూస్తాడో, మనం మన జీవితంలో ఆ విధంగా మాట మీద ఎరుకతో మనం ఎప్పుడైతే మాట మీద ఎరుకతో మాట్లాడతామో, ఆ అవగాహన మనకుంటుందో, మన జీవితంలో ఎప్పుడు ఇంకా సమస్యలు రావు, కర్మలు కూడా రావు. మన మాట మీద మనకు ఎరుక లేకపోవడం వల్లనే మనం సమస్యల్లో ఇరుకుంటున్నాం, కర్మల్లో ఇరుకుంటున్నాం. అనుకుంటున్నాం మాట్లాడిన తర్వాత, అరే నేను పొరపాటుగా మాట్లాడిన, ఇలా మాట్లాడకుండా ఉండకపోయేదిండే, అనవసరంగా మాట్లాడి నేను తప్పుల్లో ఇరుక్కున్నాను అని అనుకుంటున్నా. తర్వాత అనుకుని ఏం లాభము, మన చేతుల్లో ఏమీ లేదు. అందుకే అంటారు కదా పెద్దలు, చేతులు కలిగిన తర్వాత ఆకులు పట్టుకుని మాత్రం ఏం లాభం. మన చేతుల్లో ఉన్నప్పుడే మాట్లా మన నోటి నుంచి మాట రాకముందే మనం చూసుకోవాలి. ఇంకొక మాట చెప్తారు, ఏంటి? కాలు జారినా వెనక్కి తీసుకోవచ్చు, కానీ నోరు జారితే మనం వెనక్కి తీసుకోము. ఇంకా ఏమంటారు, పెదవి దాటిన మాటకు మనం యజమానులం కాము, మన నోట్లో ఉన్న మాటకే మనం యజమానులం. చూడండి, పెద్దలు, మహాత్ములు, గొప్పవాళ్ళు ఎన్ని రకాలుగా మనకు ఎరుకలో ఉంచడానికి, మన జీవితాన్ని అభివృద్ధి తీసుకోవడానికి, మనకి మనం జాగ్రత్తగా ఉండడానికి ఎన్ని రకాల సామెతల రూపంలో, గొప్ప గొప్ప మాటల రూపంలో ఇవన్నిటినీ ఉంచాను. ఇంకా ఎరుక అంటే ఒక డ్రైవింగ్, కార్ డ్రైవింగ్ నేర్చుకునే వ్యక్తి కార్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఎంత ఎరుకతో డ్రైవింగ్ చేస్తాడు కదా. మరి ఆ కారు బాగా డ్రైవింగ్ చేయడం వచ్చిన తర్వాత అంత ఎరుకతో ప్రతి క్షణం ఉండాలి. అది కారు నడిపేటప్పుడే కాదు, తన జీవితంలో అడుగడుగున ఎరుకతో ఉండాలి. అప్పుడే తన జీవితం ఎంతో హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకెటువంటి సమస్యలు తనకు ఉండవు. ఇంకా ఎరుక అంటే మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడినప్పుడు ఏదైనా మన కోపం వచ్చిందనుకోండి, ఆ కోపం వల్ల మనం ఎదుటి వ్యక్తిని ఎలా పడితే అలా మాట్లాడతాం. ఆ కోపం రాకుండా మనం ఎరుకతో ఉండాలి. మామూలుగా అంటుంటారు మహాత్ములు, కోపం మనం పోగొట్టుకోవడానికి శాంతమనే గుణాన్ని అలవర్చుకోవాలి అంటారు. అవునా? ఆ శాంతమనే గుణం అలవర్చుకోవడానికి నీకు అవగాహన లేకపోయినా, ఆచరణలో తెలుసుకోకపోయినా ఒకే ఒక ఉపాయం ఏంటి అంటే, నీకు ఎప్పుడైతే కోపం వస్తుందో, అరే నాకు ఇప్పుడు కోపం వచ్చింది, నేను ఇప్పుడు ఎలా ఉండాలి, ఈ కోపాన్ని నాలో నేను అణుచుకోవాలి. అసలు కోపం వచ్చిందే అనే అవగాహన నీకు, ఆ ఎరుక నీకు ఉండాలి. అప్పుడే నువ్వు ఏ వ్యక్తిని ఏమీ అనలేవు. ఆ ఎరుక నువ్వు నేర్చుకోవాలి. అందుకే ప్రతి దాంట్లో ఎరుక. ఇంకోటి స్వార్థం. ఈ స్వార్థం మీద కూడా ఎరుక ఉండాలి. చూడండి, మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా పోట్లాడుకున్నారే అనుకుందాం. మనకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకొక వ్యక్తి వేరే వ్యక్తి ఉన్నాడు. అక్కడ ఇద్దరిలో మనం ఎవరి మీద స్వార్థం చూపిస్తామంటే మనకు కావలసిన వ్యక్తి మీదే మనం స్వార్థం చూపిస్తాం. మన వాడిది తప్పున్నా సరే మనం ఏం చేస్తాము, మన వాడిదే కరెక్ట్ అంటాం. ఎందుకు అంటే మనవాడు ఆ సమస్యలు ఇరుక్కుంటాడు కదా. అక్కడ మనం తప్పు చేస్తున్నాం, ఆ తప్పులో మనం ఇరుక్కుంటున్నాం. ఆ తప్పులో ఇరుక్కున్నప్పుడు ఇక్కడ కూడా మనకు కర్మ అంటుకుంటుంది. అంటే ఇక్కడ స్వార్థం మీద కూడా మనం ఎరుక కలిగి ఉండాలి. తప్పు ఎవరిదైనా సరే, ఆ వ్యక్తి మనవాడిదైనా సరే ఎదుటి వ్యక్తిదైనా సరే తప్పు తప్పులాగానే చూడాలి. అంతేకాని మనం మన వ్యక్తి అనేది మనం చూసుకోవద్దు. అక్కడ మనం ఆ ఎరుక కలిగి ఉండాలి. మరి ఇంకా అసూయ, ద్వేషము ఇలాంటివన్నీ గుణాలు మనం మార్చుకోవాలి.
ప్రతి మాట పైన మనం ఎరుక ఉండాలి. ఇప్పుడు సపోజ్ చూడండి, ఒక తాగుబోతున్నాడు. తాగుబోతూ రాత్రిపూట అనుకుంటాడు, వచ్చిన తర్వాత ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగైనా సరే నేను రేపటి నుంచి తాగొద్దు, తాగి నా భార్య పిల్లల్ని నేను ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పేసి ఆ కుటుంబం అంతా ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ తాగుబోతూ ఓకే అంటాడు, కానీ ఆ షాప్ ముందరికి వెళ్ళి పోతే వాడు ఏం చేస్తాడు, ఆ ఎరుకను కోల్పోతాడు. ఎరుకను కోల్పోయి ఏం చేస్తాడు, మళ్ళీ శరా మామూలు. అంటే ఇక్కడ వాడికి ఆ తాగడానికి అలా ఉన్నటువంటి గుణం ఏంది, ఆ సహజ గుణం ఎరుక లేకపోవడమే కదా. అందుకే ప్రతి వ్యక్తి మంచి గుణాలను అలవర్చుకోవాలి. ఆ మంచి గుణాలను అలవర్చుకోవాలంటే అనుక్షణం ఎరుకతో ఉండాలి. చూడండి, ఒక విద్యార్థి ఉన్నాడు. విద్యార్థి చదువుతుంటాడు. ఒకసారి వాడికి ఎగ్జామ్లో మార్క్స్ తక్కువ వస్తాయి. వచ్చినప్పుడు అనుకుంటాడు వాడు, నేను మళ్ళీ ఎగ్జామ్స్ వల్లకల్లా చాలా చక్కగా ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవుతే నేను ఈసారి మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతాను అనుకుంటాడు. అనుకుంటాడు కానీ వాడు ఎగ్జామ్ మూమెంట్లో ఆ ఎరుకను కోల్పోతాడు. మళ్ళీ వాడు పాత అలవాట్లే, పాత స్వభావాలే వాడికి ఉంటాయి. అది శరామామూలు. దానివల్ల వాడు ఒక సంవత్సరం కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే అనుక్షణం ఎరుకతో జీవించడానికి చూడాలి. మన అలవాట్లు మనం మార్చుకోవాలి. ద్వేష గుణం పోవాలంటే మనం ప్రేమించడం నేర్చుకోవాలి. అసూయ పోవాలంటే మనం అందరిలో మంచి గుణాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి కొంతమందికి కోరికనే గుణం ఉంటుంది. ఆ గుణాన్ని అలవర్చుకోవాలంటే ఎంతో నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఈ తాగుడు, పేకాట, జూదము ఇవన్నీ చెడు అలవాట్లు ఎవరికైతే ఉంటాయో ఆ అలవాటును మానుకోవడానికి ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక నలభై ఒక్క రోజు ఒక శివమాలను, అయ్యప్ప మాలను ధరిస్తాడు. అంటే ఒక మంచి గుణాన్ని అలుచు అలవర్చుకోవాలంటే, ఒక చెడు గుణాన్ని దూరం చేసుకోవాలంటే దేనికైనా సాధన అవసరం.
ఆ సాధన ద్వారా మాత్రమే మనం మంచి అలవాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మన గుణం మారాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఇక్కడ ఓషో మహాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఏదైనా గుణం వల్ల మనం నష్టపోకుండా ఉండాలంటే మనం చేసే ప్రతి పని మీద మనకు ఎరుక కలిగి ఉండాలి అంటున్నాడు. ఎప్పుడు ఆ కోపానికి సరి అయిన గుణం శాంతం అనే గుణం మనకు ఉండాలి, దాన్ని అలవర్చుకోవాలి. ఈ కోపం మీద ఎరుక మనం ఎంత ఉంచుకుంటే మనకు అంత బాగా ఆ కోపం మన అదుపులో ఉంటుంది, మనకి ఎట్లాంటి కష్టాలు రాకుండా ఉండడానికి బాగుంటుంది. అలాగే అసూయ మీద కానీ, అహంకారం అహంకారం మీద కానీ, లోభం మీద కానీ, లోభం ఈ లోభం ఎలా ఉంటుందంటే, మనకి ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, మన దగ్గర ఎక్స్ట్రానే ఉంటుంది, లేదా మనకు అవసరం లేకుంటుంది. అయినా మన పిసినారితనం వల్ల ఇతరులకు ఇవ్వడానికి మనం జంకుతాం. జంకి తర్వాత మళ్ళీ ఎప్పుడో మనకు ఆలోచన వచ్చినప్పుడు, అరే మన దగ్గర అనవసరంగా ఉంది కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళకు అవసరం పడుతుండే కదా, వాళ్ళ జీవితం బాగుంటుండే కదా, వాళ్ళు బాగుపడతారు. అయిపోయిన తర్వాత ఆలోచిస్తాం. ఇలా అయిపోయిన తర్వాత మనం ఆలోచించడం కాదు, మన చేతుల్లో ఉండగానే మన అవగాహన మనకు ఉండాలి. అంటే అదే ఎరుక, ఆ ఎరుక మనకు కలిగి ఉండాలి. ఇలా విరుద్ధమైన గుణాలతో ఎవరైతే జీవిస్తారో వాళ్ళు ఆ సరి అయిన గుణాలను అలవర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ గుణం వల్ల నష్టం జరిగిందంటే వెనకసరికి నువ్వు ఎంత బాధపడినా, ఎంత ప్రాయశ్చిత్తం జరిగినా నీకు ఏమీ లాభం లేదు, ఏమి ప్రయో ప్రయోజనం లేదు. ఇంకా నీవు ఆ గుణాల వల్ల నీవు నష్టపోయినా, ఇతరులను నష్టపరిచినా ఏం చేస్తావు? వెనక వెనకసారికి ప్రాయశ్చిత్తంతో బాధపడుతూ నీ యొక్క శరీరాన్ని నీవు శిక్షించుకుంటావు. అదే ఇందాక చెప్పాను కదా, ఒక తాగుబోతు వ్యక్తి కానీ, జూదం ఆడే వ్యక్తి కానీ, పేకాట ఆడే వ్యక్తి కానీ ఆ గుణాన్ని మార్చుకుంటే వాడు సరిపోతుంది. అలా మార్చుకోకుండా ఆ గుణం మారడానికి ఆ నలభై ఒక్క రోజు తన శరీరాన్ని తాను శిక్షించుకుంటాడు. ఎలా అంటే చల్లనీళ్ళ స్నానం చేయడము, రెండు పూటల భోజనం తీసుకోవడము, పొర్లుడు దండాలు పెట్టడము, బండల పైన పండుకోవడము, ఇలా ఎన్నో రకాలుగా తన శరీరాన్ని తాను శిక్షించుకుంటాడు. పోనీ తన శరీరాన్ని శిక్షించుకుంటాడు, ఏమైనా తన గుణంలో మార్పు వచ్చిందా అంటే లేదు. మళ్ళీ నలభై ఒక్క రోజు తర్వాత శర మామూలే.
అందుకే మన చేతిలో ఉన్నప్పుడే మనం ఎరుక మీద ఉంటే ఆ గుణాన్ని మార్చుకుంటే మన శరీరాన్ని మనం శిక్షించుకునే అవసరం లేదు. మనం మాట్లాడే ప్రతి మాట మీద కానీ, ఆలోచన మీద కానీ ప్రతి క్షణం ఎరుకతో ఉండాలి. అప్పుడే మన జీవితం మనకు సద్వినియోగం అవుతుంది. ఎప్పుడైతే మన జీవితం మనకు సద్వినియోగం అవుతుందో మనం చేసే సాధన మీద కానీ, మనం పొందే జ్ఞానం మీద కానీ మనకు అవగాహన బాగా పెరుగుతుంది. అప్పుడే మన జీవిత గమ్యాన్ని మనం తొందరగా చేరుకోగలుగుతాం. సరైన జీవితం మనం జీవించగలుగుతాం. కాబట్టి ఇవన్నీ అలవర్చుకోవాలంటే మనకున్న ఒకే ఒక మార్గం, ఏకైక మార్గం పత్రిగారు అందించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఈ ధ్యానం ద్వారా మాత్రమే మనం ఎరుకలో జీవించగలుగుతాం, ఎరుకతో మాట్లాడగలుగుతాం, ఆలోచించగలుగుతాం. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది, వేరెవరి చేతుల్లో ఉండదు. కాబట్టి ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యాన సాధన చేసి మనం ఆ మోక్ష మార్గాన్ని చేరుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.